హాయ్ అండి, అందరికీ నమస్తే. అచ్చం ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కూర అనేది రెడీ చేశానండి ఈరోజు. సో అది ఎలా రెడీ చేశానో, అది టేస్ట్ ఎలా ఉందో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా రెడీ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో దీని ప్రొసెసర్ ఏంటి, ఇది ఎలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ, చపాతీస్లో కానీ, టిఫిన్స్లో కానీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. సో ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు అయితే అన్నీ చూసేసేయండి. దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు, ఒక నల్ల స్టిక్ ఉంటుంది కదా అదొకటండి, గసగసాలు, వేరుశనగ గుళ్ళు కూడా అండి. వేరుశనగ గుళ్ళు మనం ఫ్రై చేయకపోయినా పర్లేదు అనమాట. చింతపండు వచ్చేసి, ఉల్లిపాయ, వెల్లుల్లి అవన్నీ తీసుకున్నానండి. సో అవన్నీ వచ్చేసి ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాను అనమాట. గ్రైండ్ చేసిన వెంటనే తర్వాత నెక్స్ట్ వచ్చేసి అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని కలిపేసుకొని, మనం గుత్తి వంకాయలు ఎలా కట్ చేసుకోవాలో తెలుసు కదండి అందరికీ. 4 ముక్కలు కట్ చేసుకుంటాము. సో అలా కట్ చేసుకుని అది ఉన్న స్టఫ్ మొత్తం అందులో కొద్ది కొద్దిగా పెట్టుకోవాలండి. ఎక్స్ట్రా ఉంటే తీసేయాలి. సో ఎక్కువగా స్టఫ్ పెడితే మాడుతుందన్నమాట. మనకి ఈ మసాలా కూడా మనం తర్వాత ఫ్రై చేస్తాం కాబట్టి మనకి ఇందులో గుత్తి వంకాయలు ఎంత పడుతుందో అంత మాత్రమే అది స్టఫ్ పెట్టుకొని మిగతా అంతా రిమూవ్ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను సపరేట్గా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నానండి కొద్ది కొద్దిగా. సో అవి కూడా గ్రేవీకి మంచిగా బాగుంటాయి అన్నమాట. సో ఇందాక మనం మసాలా గ్రేవీ గ్రైండ్ చేసుకున్నప్పుడు ఒక జీడిపప్పు ఉంటే అది కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అండి. నేను గసగసాలు, వేరుశనగ గుళ్ళు యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడైతే నూనె కడాయి పెట్టుకొని నూనె పోసుకున్నానండి. సో ఈ వంకాయలు, గుత్తి వంకాయలు మనం స్టవ్ పెట్టాం కదండి, ఆ వంకాయలు అనేది ముందుగా మనం వేపేసుకోవాలన్నమాట. వంకాయలు అన్నీ స్టవ్ పెట్టిన వంకాయలు అన్నీ ఇందులో పెట్టేసి వేపేసుకుంటున్నాను. సో ఒక్క నిమిషం, ఒక అర నిమిషం అయితే మూత పెట్టుకుని ఉంచుకుందామండి, ఎందుకంటే నూనె అంతా పైకి వస్తుందన్నమాట. సో ఒక అర నిమిషం తర్వాత తీసి చూద్దామండి. సో ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా బాగా ఫ్రై అవుతుందండి. ఇవన్నీ టర్న్ చేసేసుకోవాలన్నమాట, అటు ఇటు తిప్పేసుకోవాలి. అలా తిప్పుకోవడం అంటే అటు ఇటు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. మనకి మార్కెట్లో తెచ్చుకునే వంకాయలు అనుకోండి, అన్నీ ఒకే సైజులో మనం ఏరి తెచ్చుకోవచ్చు. సో ఇది మాకు చెట్టుకి పూసిన వంకాయలు అనమాట ఇంటి దగ్గర. సో అందుకని చెప్పేసి కొంచెం సైజు అటు ఇటుగా ఉన్నాయన్నమాట. కానీ సైజు ఉండి కొంచెం లేత వంకాయలు అనమాట. మీకు గుత్తి వంకాయ ఎప్పుడు లేత వంకాయలు తీసుకుంటే ఆ రుచి టేస్ట్ వేరుగా ఉంటుంది. సో మీరు అలా ట్రై చేయండి అనమాట. ఒకే సైజులో కొంచెం లేతగా ఉన్నవి తీసుకోవడానికి ట్రై చేయండి. సో నాకైతే ఒక 2 నిమిషాల్లో మొత్తం బాగా ఫ్రై అయిపోయాయండి. అసలు నార్మల్గా ఎలాగే తినబుద్ధి వస్తుంది అనమాట, అంత బాగున్నాయి అనమాట. చేసేటప్పుడు స్మెల్ కూడా చాలా మంచిగా వచ్చింది. సో ఇవన్నీ ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసేసుకోవాలండి మెల్లిగా, ఎందుకంటే బాగా ఫ్రై అయిపోయాయి కాబట్టి కొంచెం విరిగిపోతాయి అనమాట. సో నీట్గా వచ్చేసి ఒక ప్లేట్లో తీసేసుకోండి. సో అదే కళాయిలో మనకు ఆల్రెడీ ఆయిల్ ఉందండి, నేను సపరేట్గా మళ్ళీ కొత్తగా ఆయిల్ వేయలేదు. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకున్నానండి. ఇది వచ్చి బిర్యానీ ఆకు అనమాట, కొద్దిగా పెద్దగా ఉందని చెప్పి ఇలాగ చించి వేసాను. సో ఇక్కడ వచ్చేసి లవంగాలు 2 లవంగాలు తీసుకున్నాను, ఒక దాల్చిన చెక్క కూడా చిన్నది తీసుకున్నాను అనమాట. సో అది కొంచెం ఫ్రై చేసేసుకోండి అటు ఇటుగా. కొంచెం ఆల్రెడీ ప్యాన్ హీట్గా ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా అలా ఫ్రై చేసేసుకొని వెంటనే ఉల్లిపాయలు వేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఒక 5-6 కట్ చేసి పెట్టుకున్నానండి మన కారం తగ్గట్టు. సో అవి కూడా వేసేసుకొని ఇది బాగా ఫ్రై చేసేసుకోవాలి.
సో నేను ఇందులో వచ్చేసి ఉప్పు అనేది ఎక్కడ యాడ్ చేయలేదండి. మనం ఆల్రెడీ మసాలా ముద్దలో కొద్దిగా యాడ్ చేశాను, అది మీకు చెప్పలేదు కదండి. సో కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఇంకా కూర లాస్ట్లో కూడా మనకు కావాల్సిన ఉప్పు అనేది మళ్ళీ యాడ్ చేసుకుందాము. సో ఇదైతే బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి మంట బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలా అంతా కలిపి. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకుని స్టఫ్ పెట్టేసి మిగిలిన మసాలా ముద్ద ఉంది కదండి, అది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అందులో ఆ మసాలా ముద్ద మొత్తం ఫ్రై చేస్తుంటే నా స్మెల్ చాలా బాగా వస్తుందండి బయటికి. అందులోంచి వచ్చినప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదండి, అప్పటి వరకు మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే కూర గ్రేవీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది అనమాట. వంకాయ ముక్కలకి ఇది పేస్ట్ మసాలా ముద్ద అంతా పట్టి చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. అచ్చం ఆంధ్ర స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ అనమాట. అసలు మన హోటల్లో కూడా ఎంత మంచిగా ఎంత టేస్ట్గా అనిపించింది, అంత బాగా వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి బాగా నూనె కొంచెం వదులుతూ ఉన్నట్టు వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు 2 టమాటాలు అనేది కట్ చేసి వేసుకున్నానండి. దీనిలో వచ్చేసి ఇప్పుడు తగినంత ఉప్పు కూడా ఇప్పుడు వేసేసుకున్నాను. వేసేసుకొని ఇది కూడా కొంచెం అటు ఇటుగా కలిపేసుకుంటామండి. సో కలిపేసుకొని ఆ టమాటా ముక్కలు కొద్దిగా మగ్గినంత వరకు ఒక నిమిషం వచ్చేసి మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. టమాటా ఆ గ్రేవీలు అలా మగ్గుతూ ఉంటాయి అన్నమాట. మగ్గగానే మనకి ఇంకా సాఫ్ట్ టెక్చర్ వచ్చింది అనుకోండి, గ్రేవీ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. సో వచ్చేసి చూడండి, పక్కన ఆయిల్ అనేది కనిపిస్తుంది కదండి, బాగా మగ్గిపోయి టమాటా ముక్కలు కూడా. సో ఒక్కసారి కలిపేసుకొని మనకు తగినంత కారం అనేది ఇక్కడ వేసేసుకుందామండి. ఇంకా మసాలా పొడులు అవన్నీ మనం ఆల్రెడీ మిక్సీ గ్రైండర్లో వేసినప్పుడు వేసేసాం కాబట్టి ఇప్పుడు ఎలాంటిది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకు తగినంత కారం మాత్రం ఇప్పుడు వేసుకోవాలి. సో నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి బాగా కలిపేసుకోవాలి. కారం అంతా బాగా ముద్దలో కలిసేటట్టు కలిపేసుకోండి. కలిపేసుకొని మనకి గ్రేవీ ఎంత కావాలో అంత క్వాంటిటీలో వాటర్ అనేది పోసుకోవాలండి. సో వాటర్ పోసుకునే ముందుగా వచ్చేసి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ వంకాయ గుత్తి వంకాయలు తీసుకొచ్చి అందులో యాడ్ చేసేసుకొని కొద్దిగా నెమ్మదిగా అటు ఇటు నుంచి కొంచెం చివర్ల నుంచి కలుపుతూ రావాలన్నమాట. వంకాయలను విరిగిపోకుండా కొద్దిగా నెమ్మదిగా అటు ఇటు చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో మనం వాటర్ వేసిన తర్వాత ఎలాగా కలుస్తాయండి, కొద్దిగా అటు ఇటు కలుపుకుంటే బాగుంటుందన్నమాట కింద నుంచి మీద వరకు. సో కలిపేసుకున్నాక వాటర్ అనేది మనకి ఎంత గ్రేవీ క్వాంటిటీ కావాలో అంత గ్రేవీకి వచ్చేసి నీళ్ళు పోసేసుకోండి. సో నేనైతే 2 లోటాలు అనేది వేసుకున్నాను అనమాట. సో వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అనేది ఉంచాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు 5 నిమిషాలు అనేది బాగా ఉడికించి ఉంచుకోవాలన్నమాట. అప్పుడు మంచి స్మెల్ వస్తుంది, ఆ స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. గ్రేవీ చాలా బాగుంటుంది, అసలు చూస్తూనే చాలా నచ్చుతుంది అనమాట. ఇంకా టేస్ట్ అయితే చేస్తూ ఉన్నంతసేపు ఆ స్మెల్ కూడా చాలా మంచిగా వచ్చిందండి. నాకైతే ఇది రైస్లోకి నాకు బాగా ఇది నచ్చిందనమాట. సో ఇదైతే నేను ఒక 5 నిమిషాలు అలా ఉడికించానండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట వచ్చేసి. సో చూసారు కదండి, ఆయిల్ అనేది అలా తేలుతూ ఉంది కదండి. గ్రేవీ కూడా మనకి కావాల్సినంత స్ట్రక్చర్ కానీ చాలా బాగుందనమాట. ఇప్పుడు వచ్చేసి చివరిగా మన దగ్గర పచ్చి కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు అండి. నేనైతే కొత్తిమీర వేసుకొని కొంచెం ఒక నిమిషం ఉంచుకున్నానండి. ఉంచుకున్నాక నేను అన్నంలో వేసుకుని తిన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు, నేను నమ్మరు అసలు ఎంత టేస్ట్గా అనిపించిందండి.
అన్నం చూస్తుంటే చాలా నోరూరిపోతుంది అనమాట. వంకాయ కూడా చాలా మెత్తగా ఉడికిందండి. అసలు ఆ వంకాయలో అన్నం అలా కలుపుకొని ఊరికి తిన్నా కూడా చాలా బాగుందనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇదే పద్ధతిలో ట్రై చేయండి, ఖచ్చితంగా ఈ రుచి అనేది మీరు ఆస్వాదిస్తారనమాట. చాలామందికి నచ్చుతుంది, వంకాయ ఫేవరెట్ చాలామంది ఉంటారండి. సో మీరు కూర అనేది రెడీ చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంకో విషయం అండి, నా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోని హైప్ కూడా చేయండి. Thanks for watching.